గొప్ప విషయం ఏమిటంటే ఈ సినిమా పాట 1968లో రిలీజ్ అయ్యింది. ఈ పాట రాసిన వారు కానీ, పాడిన వారు, సంగీతం ఇచ్చిన వారు, నిర్మాత, దర్శకుడు, హీరో, హీరోయిన్ దాదాపు అందరూ చనిపోయినా సరే ఇప్పటికీ ఏ మాత్రం ఆదరణ తగ్గకుండా ఎవర్ గ్రీన్గా కొనసాగుతూనే ఉంది. పాట విషయం పక్కన పెడితే ఈ వైకుంఠపాళి ఆటలో చాలా ఆధ్యాత్మికమైన విషయాలు, జీవన రహస్యాలు ఉన్నాయి. కేవలం 4 గవ్వలతో, 3-4 చింతపిక్కలతో జీవితాన్ని ఆస్వాదించగలిగే, అనుభవించగలిగే, ఎదిరించగలిగే ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చే ఈ ఆట తెలుగువారి సృష్టి, తెలుగు సంస్కృతిలో పుత్రకామేష్టి. ఇందులో 11 వరుసలు ఉంటాయి. ఒక్కో వరుసలో 11 గడులు ఉంటాయి. మొత్తం 121 గడులు పూర్తయ్యాక 11 గడులలో పరమపద సోపాన పటము అక్షరాలు రాసి ఉంటాయి. ఆ పైన ధరసింహాసనమైన భంబు గుడిగై తద్దేవత భృతులై శ్రీ భార్యామణి ఐ అన్నట్లుగా 10 మంది దివ్య పురుషుల మధ్యలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. చివరకు చేరుకోవలసిన స్థానం అది. అక్కడకు చేరుకునే వరకు ఆట ఆడుతూ ఉండవలసిందే. ఈలోగా 1 నుంచి 121 వరకు ఎక్కుతూ దిగుతూనే ఉండాలి, పడుతూ లేస్తూనే ఉండాలి. అంటే పరమపదాన్ని చేరుకునే వరకు ఈ జీవన మరణ సంసార చక్రంలో పడుతూ లేస్తూ ఉండటం తప్పదని హెచ్చరిక. 11 అంటే సంస్కృతంలో ఏకాదశి. ఏకాదశి వ్రతం భారతీయులందరికీ ఆచరణీయం. ఏకాదశి మహాపర్వదినం. ఆ రోజు ఉపవాసం, జాగరణ, దైవస్మరణం అనే 3 తప్పనిసరి. అలా 11 ఏళ్ళు వరుసగా ఏకాదశి వ్రతం చేస్తే పరమపదం చేరుకోవచ్చు అనేది పురాణ కథనం. అయితే ఇదంతా ఆధ్యాత్మికం. గెలుపోటములు, మానసిక అనుభూతులు, పరమపదం చేరుకోవడం ఆధ్యాత్మిక పరమార్థం. ఇదొక రకంగా అరచేతిలో వైకుంఠం. ఇందులో గొప్ప వ్యక్తిత్వ వికాస సూత్రాలున్నాయి. నీ ఉన్నతి నీ చేతిలోనే ఉందని చెప్పడం, గవ్వలతో గెలవగలనని జీవితం కోసం వాంఛ పెట్టుకోవద్దని ఉపదేశం. ఇందులో చాలా గళ్ళల్లో ఏదో ఒక బొమ్మ, దానికో పేరు ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని గళ్ళు అడ్డంగా దాటేస్తూ నిచ్చెనలు ఊరిస్తాయి. కొన్ని గళ్ళు అమాంతం దించేస్తూ ఉంటాయి. అంతలో ఉత్సాహం, అంతలోనే నిరుత్సాహం, అంతిమంగా ద్వంద్వాతీతమైన పరమాశాంతి. ఇది ఆట నడిచే తీరు. ఈ ఆటలో పాములు, నిచ్చెనల గడుల్లోని పేర్లను నిశితంగా పరిశీలిస్తే అద్భుత రహస్యాలు కనిపిస్తాయి. ఉదాహరణకు 75వ గడిలో ఒక పాము తల దగ్గర కరోటకుడు అని రాసి ఉంటుంది. దాని తోక 10వ గడిలోకి పాకుతుంది. అక్కడ పంది బొమ్మ ఉంటుంది. పాము కరవడం వల్ల కిందికి రావడం అనేది పైకి కనిపించే విషయం. జీవితంలో కర్కోటంగా వ్యవహరిస్తే వచ్చే జన్మలో పందే పుడతాడని ఆధ్యాత్మిక హెచ్చరిక. పందిలా హీనంగా చూస్తారనేది వ్యక్తిత్వ సారం. అలాగే 55వ గడిలో ఒక పాము తల ఉండి దుర్యోధనుడు అని రాసి ఉంటుంది. దాని తోక 12వ గడిలోకి పాకుతుంది. 43 గడులు కిందికి జారిపోవడం పైకి కనిపించే ఓటమి. దుర్యోధనుడు అసూయకు ప్రతిరూపం. దానివల్లే కురువంశ క్షయం. అలానే మనము అసూయ పడితే జీవితం నరకప్రాయమవుతుందని, సుఖశాంతులు నశిస్తాయని హెచ్చరిక.
పాముల అమరిక ఇంత అర్థవంతంగా ఉంటే నిచ్చెనల ఏర్పాటు మరింత పరమార్థ బోధకంగా ఉంటుంది. 63వ గడిలో ఒక నిచ్చెన అడుగు భాగం ఉంటుంది. అక్కడ భక్తి అని రాసి ఉంటుంది. ఒక భక్తుని బొమ్మ ఉంటుంది. దాని కొన 83వ గడి వరకు సాగుతుంది. అక్కడ బ్రహ్మలోకం అని రాసి ఉంటుంది. బ్రహ్మదేవుని చిత్రం ఉంటుంది. భక్తిగా ఉండటమే బ్రహ్మలోకానికి చేరే ఉపాయం అన్నది పరమైతే, ఏ పనైనా దాని మీద భక్తితో చేస్తేనే మంచి ఫలితాలు వస్తాయన్నది ఇహం. అలాగే 65వ గడిలో ఒక నిచ్చెన మొదలు ఉంటుంది. అక్కడ చిత్తశుద్ధి అని ఉంటుంది. దాని కొన 105వ గడిలో ఉంటుంది. అక్కడ మహాలోకం అని ఉంటుంది. మొత్తం వైకుంఠపాళిలో ఇదే పెద్ద నిచ్చెన. 40 గడులు అమాంతం ఎగబాకవచ్చు. ఇదంతా పైకి ఆశ పెట్టే విధానం. చిత్తశుద్ధి ఉంటే మహాలోకాలు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాయని అంతరార్థం. లోకంలో మహానుభావుడిగా కీర్తి పొందుతారని విశేషార్థం. ఏ చిత్తశుద్ధి కొరవడటం వల్ల ఇవాళ దేశం అవినీతి ఊబిలో కూరుకుపోయిందో అటువంటి చిత్తశుద్ధి ప్రాధాన్యాన్ని చిన్నతనంలోనే పిల్లలకు ఆటల రూపంలో నేర్పిన ఏకైక జాతి మన తెలుగు జాతి. ఇంత గొప్ప విషయాన్ని చెబుతూనే చెంతనే పొంచి ఉన్న ముప్పును గుర్తించి జాగ్రత్త పడమనడం ఈ ఆట ప్రత్యేకత. సాధారణంగా 105వ గడి వరకు రాగానే ఆటగాడికి కొంచెం గర్వం వస్తుంది. ఇంకా 16 గడులు దాటితే పండిపోయినట్లే కదా అనుకుంటాడు. అక్కడే ఎదురవుతుంది పెద్ద ప్రమాదం. 106వ గడిలో అరికాషుడు అనే అతి పెద్ద సర్పం ఉంటుంది. దాన్ని నోట్లో పడితే అమాంతం కిందికి జారి మొదటి గడిలోకి అంటే కోతిలోకి వచ్చి పడతాడు. అంటే ప్రముఖుణ్ణి అయ్యాను కదా అని గర్వించి ఒక్క పొరపాటు చేసినాగా మళ్ళీ ఆట మొదటికి రావడం ఖాయం అని హెచ్చరించడం అన్నమాట. పైగా వైకుంఠపాళి పరిభాషలో ఒకటిని గుడ్డి అంటారు. అంటే ఎంత పెద్ద స్థానంలో ఉన్నా గర్వించి ఒక్క గుడ్డి పని చేసినా మళ్ళీ కిందికి జారిపోవడం తప్పదని చెప్పడం. ఇంత జరిగినా ఆట మానకూడని పరిస్థితి. ఇందులో విచిత్రమైన విషయం, ఒకడు పెద్ద పాము నోట్లో పడినా ఇంకొకడు ఇంకా పడలేదు కాబట్టి అతను ఇతన్ని ఆడమని ప్రోత్సహిస్తాడు. ప్రత్యర్థిని సైతం బాగా ఆడమని ప్రోత్సహించే ఏకైక క్రీడ బహుశా వైకుంఠపాళియేనేమో. ఇంతకీ చివరిదైన చిన్నది కాని విషయం మరొకటి ఉంది. చివర 121వ గడిలో కూడా ఒక పాము ఉంటుంది. దాని పేరు అహంకారం. దాని తోక 99వ గడిలో ఉంటుంది. అంటే 106లో అరకాశుని దాటినా, 115లో వైకుంఠంలో ప్రవేశించినా, 117లో కైలాసంలో దివ్యానుభూతి పొందినా, చివరిలో 121లో అహంకారానికి లోనైతే తిరిగి రాక్షస జన్మ తప్పదు అని హెచ్చరిక. బ్రహ్మ రుద్రాది దేవతల్ని తపస్సులతో ప్రసన్నం చేసుకొని మహాభోగాలు అనుభవించి లోకాలన్నీ జయించిన హిరణ్య కశిప రావణాది సురులు వీరులు చివరకు రాక్షసులే దుర్మరణం పాలు కావడానికి ఈ అహంకారమే కారణం కదా.
అంతిమంగా అహంకారం, మమకారం అనే రెండింటినీ జయించిన వాడే పరమపదం చేరుకోగలడని సారాంశం. జీవితమే ఒక వైకుంఠపాళి, నిజం తెలుసుకో భాయి. ఎగరేసే నిచ్చెనలే కాదు, పడదోసే పాములు ఉంటాయి. చిరునవ్వులతో విషవలయాలను ఛేదించి ముందుకు పోవోయి. ఈ చలనచిత్ర గీతం ఒక ప్రాచీన శ్లోకంలో, ఒక ప్రబంధ కావ్యం పద్యంలా, ఒక భావకవితలా, ఒక అభ్యుదయ గేయంలా ఎప్పుడు తెలుగువారి చెవుల్లో మారుమోగుతూ గెలుపు కోసం వెన్ను తడుతూనే ఉంటుంది. పడిలేచి కెరటం నాకు ఆదర్శం.